నేను తీయను, నాకు పని ఉంది. మా కోడి పిల్లలు చూడండి, ఇక చూడండి ఫ్రెండ్స్, మా కోడి. కోడి కోడి పిల్లలు. డాగ్, మా స్మాల్ డాగ్. అందరు లైక్ కొట్టాలండి, చూడండి, లైక్ కొట్టండి. దా. కుక్క పిల్ల మనదే ఇది. లైక్ చేయండి. మన రాజా ఇటు భీముడు, ఇటు భీముడు. రారా, కమ్ కమ్, ఆరా, కమ్ రే, కమ్ రే, రారా, ఆరా చిట్టు. మన భీముడు, ఇటు భీముడు. రండి, అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముగ్గు చూడండి, మన ముగ్గులు. సంక్రాంతి మొదలైంది, చూసిండ్రా?